పట్టుకుని దీవెనేసి దేనికైనా మీరందరూ పట్టుకుని.
కలిసి
भारत माता की, भारत माता की।
సబర్మతి నదీ తీరం ఇక్కడ అయోధ్య. చిన్నపాటి అవకాశం దొరికినా ఆయన లైబ్రరీని యూజ్ చేసుకునేవాళ్ళు చిన్నప్పటి నుంచి. అలాగే ఆయన సీఎంగా ఉన్నప్పుడు గుజరాత్కి సంబంధించిన, అవును సార్.
మాస్క్ పెట్టేసుకోండి.
ఆలోచనలు మరల్చాలనే ఉద్దేశం, సదుద్దేశంతో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు మరీ ముఖ్యంగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఇనిషియేషన్ తీసుకుని మోదీ గారికి అత్యంత ప్రీతిపాత్రమైన వ్యక్తి. ఆయన యొక్క దృఢ సంకల్పంతో ఎవరు ఏమన్నా ప్రతి దాన్ని చాలా సుదూరంగా ఆలోచించి, లాంగ్ కాన్సెప్ట్ తోటి భవిష్యత్తుని దర్శించి.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 74వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలవరం నియోజకవర్గం తరఫున. ఈ కార్యక్రమాన్ని ఈరోజు కన్నుల పండుగగా జరుపుకోవడానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు, మండల స్థాయి నాయకులు, అలాగే జిల్లా స్థాయి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం ఏర్పాటు చేసుకొని రోజు ఆయన పుట్టినరోజు వేడుకల్ని ప్రజలకి, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సామాన్య ప్రజలకి, అలాగే హాస్పిటల్ సంబంధించి రోగులకి వైద్య సదుపాయం అందించే విధంగా, అలాగే బ్లడ్ డొనేషన్ లాంటి క్యాంపులు ఏర్పాటు చేసి రక్తదాన శిబిరాలు అందరికీ అందించే విధంగా ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో, మండల కేంద్రంలో భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి చౌటుపల్లి విక్రమ్ కిషోర్ గారు, అలాగే నిర్మలా కిషోర్ గారు.